హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది నేను వినాయక చవితికి అమ్మ వాళ్ళకి వెళ్ళాను చెప్పాను కదా, ఒక టూ డేస్ ఉండి మళ్ళీ అయితే రిటర్న్ అయిపోయాము. సో ఆ టూ డేస్లో నేను ఏమేం చేశాను అన్నది అక్కడక్కడ క్లిప్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. మంగళవారం సాయంత్రం అలా అయితే బయలుదేరి వెళ్ళాము. వెళ్ళేసరికి సిక్స్ థర్టీ సెవెన్ అయిపోయింది. బుధవారం వినాయక చవితి. ఆల్రెడీ ఆ డే వ్లాగ్ అయితే పోస్ట్ చేశాను. వీడియో చూడకపోతే ఒకసారి ఛానల్ నేమ్ కింద ఒకసారి లింక్ ఇస్తాను, చూసేయండి. థర్స్డే ఫ్రైడే ఉండి సాటర్డే మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో థర్స్డే ఫ్రైడే రోజు అక్కడక్కడ క్లిప్స్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటాను. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా అని కాకుండా అక్కడక్కడ అయితే షేర్ చేసుకుంటాను. అంటే ఏం చేశాను ఆ టూ డేస్ అన్నది. నేను ఎప్పుడు అమ్మ వాళ్ళకి వచ్చినా minimum one week to ten days అయితే ఉండి వెళ్ళేదాన్ని. బట్ ఇప్పుడైతే జస్ట్ ఒక టూ డేస్ ఉండి వెళ్ళిపోయాము. నాకే కొత్తగా అనిపించింది అలా వెళ్ళి అలా వచ్చేసిన దానికి. బట్ అప్పుడప్పుడు లక్కీ అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న ఈ మధ్య మా ఫ్రెండ్స్ కాల్ చేసినప్పుడు వాళ్ళు అన్న కొన్ని మాటలు విన్నప్పుడు నేను చాలా లక్కీ అనిపిస్తుంది. ఏంటంటే పెళ్ళైన తర్వాత ఎప్పుడైనా అమ్మ వాళ్ళకి వెళ్ళాలి అంటే చాలా మంది దగ్గర పర్మిషన్స్ తీసుకోవాలి, వాళ్ళు ఓకే అంటేనే వెళ్ళాలి, లేదంటే లేదు అని చాలామంది అయితే చెప్పారు. నాకైతే అసలు చాలా షాకింగ్ అనిపించింది. షాకింగ్ ఎందుకంటున్నాను అంటే పుట్టి పెరిగిన దగ్గరికి అంటే తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళడానికి కూడా వాళ్ళు నో అంటే వెళ్ళలేని పరిస్థితుల్లో కూడా కొంతమంది ఉన్నారు. సో అది అసలు వాళ్ళని ఏమనాలనేది నాకైతే అసలు ఏం అర్థం కాలేదు. బట్ నా విషయంలో మాత్రం నేను చాలా లక్కీ అను అనుకోవాలి. మా అత్తయ్య కానీ మా ఆయన కానీ నేను ఎప్పుడైనా వెళ్ళాలి అంటే ఎందుకు వెళ్తున్నావు, ఇప్పుడు ఎందుకు, రీజన్స్ చెప్ప రీజన్స్ అడగడం కానీ నువ్వు వెళ్ళొద్దు అనడం కానీ ఇన్ని ఇయర్స్లో ఒక్కసారి కూడా మా అత్తయ్య నన్ను అనలేదు. ఇంకొకటి ఏంటంటే నాకు ఎప్పుడైనా వెళ్ళాలి అనిపించినప్పుడు మా ఆయనకి చెప్తే తనే తీసుకెళ్ళి ఇంటి దగ్గర దిగిపెట్టి రావడం, వీలున్నప్పుడు, వీలు లేనప్పుడు మా నాన్న వచ్చి తీసుకెళ్ళడం. సో ఏదో ఒక రకంగా వెళ్ళేదాన్ని. సో ఎప్పుడు నేను ఈ విధంగా వెళ్తున్నాను పర్మిషన్ అడగడం కానీ మా అత్తయ్యని అలా ఎప్పుడు చేయలేదు. మా ఆయన చెప్పుకునేవాళ్ళు, ఎప్పుడు నాకు చెప్పలేదు తను అని మా అత్తయ్య ఎప్పుడు కంప్లైంట్ చేసేది కాదు. సో ఆ విషయంలో నేను చాలా ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది ఎలా ఉంటారంటే పెళ్ళైపోయిన తర్వాత ఇంకా పెళ్ళైపోయింది ఇంకా మేమేం చెప్తే అదే వినాలి, మేము చెప్పిందే చెయ్యాలి, అన్నీ మాకు చెప్పి చెయ్యాలి అని కొంతమంది అయితే రూల్స్ పెడుతూ ఉంటారు. అదైతే లాంగ్ టర్మ్లో రిలేషన్షిప్స్కి అస్సలు మంచిది కాదు. ఏదున్నా ట్రాన్స్పరెంట్గా ఉండి ఓపెన్గా మాట్లాడుకొని డిస్కస్ చేసుకుంటే ఆ రిలేషన్షిప్స్ చాలా బాగుంటాయి. పెళ్ళైపోయినంత మాత్రాన తల్లిదండ్రుల్ని వె తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళకూడదు, ఫ్రీక్వెంట్గా వాళ్ళతో మాట్లాడకూడదు అని ఇలా కొంతమంది రూల్స్ అయితే పెడుతూ ఉంటారు. అది అసలు నాకు తెలిసినంత వరకు అది అసలు పెళ్ళైపోయిన తర్వాత ఒక అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులతో ఎలా అయితే ఉంటారో అలానే అమ్మాయి కూడా వాళ్ళ తల్లిదండ్రులతో ఉండాలి అని కోరుకుంటుంది. అబ్బాయికి మాత్రమే తల్లిదండ్రులు, వాళ్ళకి మాత్రమే వెళ్ళాలి చూడాలని కాదు, అమ్మాయి కూడా అలానే ఉంటుంది. కాబట్టి వాళ్ళ సైడ్ నుంచి కూడా కాస్త ఆలోచించి మాట్లాడడం కానీ నిర్ణయాలు తీసుకోవడం చేస్తే కాస్త కరెక్ట్గా ఉంటుందని నా ఒపీనియను. సో ఇది నా ఫ్రెండ్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నప్పుడు నాకైతే అనిపించిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. నేనైతే ఈ టాపిక్ పైన డీప్గా అయితే మాట్లాడలేదు, నాకు అనిపించింది జస్ట్ మీతో షేర్ చేసుకున్నాను. మీకు దీనిపైన ఎలాంటి ఒపీనియన్ ఉంది అనేది, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇంట్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉందనుకోండి, ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఆ ఇంటికి వచ్చిన కోడలు మాత్రం వాళ్ళ అమ్మగారింటికి ఫ్రీక్వెంట్గా వెళ్ళకూడదు, వాళ్ళతో మాట్లాడకూడదు అని చాలా రూల్స్ పెట్టి రిస్ట్రిక్టెడ్గా పెట్టుకొని, అది వాళ్ళ ఇంటి కూతురు మాత్రం తన ఇంటికి రెగ్యులర్గా రావాలి, వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వాలి అనే విధంగా అయితే ఉంటారు కొంతమంది. అది ఎంతవరకు కరెక్ట్ అనేది వాళ్ళే ఆలోచించుకోవాలి. సో ఇదైతే చాలా డీప్ టాపిక్, దీని గురించి నేను ఇంకా ఎక్కువ మాట్లాడాలి అనుకోవట్లేదు. నాకు అనిపించింది అనేది మీతో అయితే షేర్ చేసుకున్నాను. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది ఖచ్చితంగా నా సో ఇలా చాలామంది ఓపెన్గా మాట్లాడలేక, వాళ్ళు చెప్పిన రూల్స్ ఫాలో అవ్వలేక చాలామంది నలిగిపోతూ ఉన్నారు. నా ఫ్రెండ్స్లోనే చాలామంది ఉన్నారు. సో దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి అనేది ఖచ్చితంగా నాతో అయితే షేర్ చేసుకోండి. తన ఇంటికి వచ్చిన కోడలు కూడా ఎవరో ఒకరింటి కూతురే అన్న విషయాన్ని ఎలా మర్చిపోతారు అసలు వీళ్ళు. సో అలా మర్చిపోయే వాళ్ళని ఏమనాలో ఇంకా వాళ్ళ పెద్దరికాన్ని. వాళ్ళు ఇన్ని రూల్స్ పెట్టి ఇంత రిస్ట్రిక్టెడ్గా ఉన్నా కూడా లోపల ఎంత బాధపడుతున్నా పైకి మాత్రం ఏ బాధ లేనట్టుగా వాళ్ళ పెద్దరికాన్ని గౌరవిస్తూ వాళ్ళు చెప్పిన మాటని ఫాలో అవుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. అటువంటి వారికి ఒక బిగ్ సెల్యూట్. ఎందుకంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు అలా పెంచారు. ఎందుకంటే పెద్దలను ఎదిరించకుండా ఏమీ అనలేక వాళ్ళు వాళ్ళే సఫర్ అవుతూ ఉంటారు. చాలా గ్రేట్ అటువంటి వాళ్ళు. ఏంటి ఇప్పటికి కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా, ఇలాంటి రూల్స్ పెడతారంటే ఉన్నారండి, చాలామంది అలాంటి వాళ్ళు ఉన్నారు. పైకి ఎవ్వరికీ కనిపించదు, అది ఫేస్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. పైకి మాత్రం చాలా పెద్దరికం లాగా వ్యవహరిస్తూ ఉంటారు. చాలా ఎక్కువగా మాట్లాడేసాను ఈ వీడియోలో. సో మీరు ఏమనుకుంటున్నారు అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇలా ఏదైనా ఒక టాపిక్ పైన మీకు ఏమైనా వీడియో కావాలి అంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మాట్లాడుకుందాం. సో ఆ రోజైతే ఆ టూ డేస్ ఉన్నా అని చెప్పాను కదా, ఆ అమ్మ అయితే మినప సున్నుండలు చేస్తూ ఉంది. పొట్టు ఉన్న మినపప్పు ఉంటుంది కదా, దాన్ని లైట్గా ఫ్రై చేసి ఆ సున్నుండలు అయితే పట్టించి పంపించింది. మేము రాకపోయినా ఎప్పుడైనా ఒకసారి మంత్లీ వన్స్ అట్లా నాన్న దగ్గర అయితే చేసి ఇచ్చి పంపిస్తూ ఇచ్చి పంపిస్తూ ఉంటుంది నాకు, అక్కకి, చెల్లికి. ఇలా చాలా టేస్టీగా ఉంటాయి. అదేంటో మనం చేస్తే ఒక టేస్ట్, అమ్మ చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. ఇది చేయడం కొంచెం లేట్ ప్రాసెస్, ఎందుకంటే సిమ్లో పెట్టి ఆ మినపప్పును వేయించాలి. సో కాస్త టైం పడుతుంది, బట్ ఓపిక్గా వేగించి వాటిని పొడిగొట్టి బెల్లంతో గీయేసి కలిపి ఉంటబట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మా రిషి చెర్రీ చేస్తుండగానే అలా ఆ రోజు మార్నింగ్ అయితే ఆ పని పెట్టుకున్నాము. అంతా పొడిగొట్టి నాన్న అమ్మ ఇలా అయితే సున్నుండలాగా చేసి అయితే ప్యాక్ చేసేసారు. దాని తర్వాత ఎప్పుడు ఊరు వెళ్ళినా మేము మేము వస్తున్నాము అన్నప్పుడు కొన్ని రోజుల నుంచి అమ్మ నెయ్యి కాయదు, వెళ్ళిన తర్వాత నెయ్యి కాసి అయితే ఇస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది, ఇంట్లోనే ప్రిపేర్ చేసే నెయ్యి కాబట్టి ఆ ఫ్లేవర్ అరోమా చాలా బాగుంటుంది. మేము హాస్టల్లో ఉన్నప్పుడు కూడా ఇలా ఏదో ఒకటి ఇంట్లో చేసి ఇచ్చి పంపించేది. సున్నుండలు కానీ గ్రౌండ్ నట్స్తో, గ్రౌండ్ నట్స్ కూడా సేమ్ ప్రాసెస్లో ఫ్రై చేసి బెల్లం వేసి కొట్టి ఆ పొడి ఇలా ఏదో ఒకటి హాస్టల్ కూడా ఇచ్చి పంపించేది. సేమ్ అదే విధంగా ఇప్పుడు కూడా మ్యారేజ్ అయిన తర్వాత కూడా మా పిల్లల కోసం ఇలా అయితే చేసి ఇచ్చి పంపిస్తూ ఉంది. ఎంత మనకు అవకాశం ఉండి మనం చేసుకొని తిన్నప్పటికన్నా ఇలా అమ్మ చేసి ఇచ్చి పంపిస్తే అది తినేటప్పుడు ఆ ఫీలింగ్ ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఏదన్నా పనిచేసేటప్పుడు మా అమ్మతో పాటు ఖచ్చితంగా చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా ఒకసారి ప్లెయిన్ పప్పుతో కాకుండా ఇలా పొట్టున్న పప్పుతో ఒకసారి ట్రై చేయండి. బయట మనం కొనుక్కునే దానికన్నా ఇంట్లో చేసుకొని తింటే అదొక తృప్తి, చాలా బాగుంటాయి. ఇక్కడ మా నాన్న కూడా ఉంటలు పట్టడానికి అయితే వచ్చేసారు. సో ఇద్దరు కూర్చొని సెవెన్కి అలా అయితే స్టార్ట్ చేశారు. అంతా అయ్యేసరికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయింది. అంత ఫ్రై చేసి పొడిగొట్టి ఇలా రౌండ్స్ చెప్పాను కదా, నేను డే మొత్తం కాకుండా ఆ టూ డేస్లో అక్కడక్కడ క్లిప్స్ అయితే షేర్ చేసుకుంటూ ఉన్నానని. అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ ఇలా ఫుడ్ అలా వంటలు కాకుండా అక్కడక్కడైతే కొన్ని క్లిప్స్ అయితే రికార్డ్ చేశాను. ఇంకొకటి ఏంటంటే నాకైతే ఊరు వెళ్ళినప్పుడు నా ఫోన్ అయితే లేదండి, కొన్ని కారణాల వల్ల అయితే నేను ఫోన్ అయితే ఇవంతా అమ్మ ఫోన్లో రికార్డ్ చేసినట్టువే. సో అందుకని అన్ని వీడియోస్ కాస్త లేట్గా అయితే వస్తున్నాయి. ఇంకా అమ్మ ఫోన్ నుంచి నా ఫోన్కి షేర్ చేసుకొని ఎడిట్ చేసి అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను. సో చెప్పాను కదా, నేను వచ్చే ముందు వెన్న కాయకుండా అలానే ఎత్తి పెడుతుందని. నేను వచ్చినప్పుడు ఖచ్చితంగా నెయ్యి అయితే కాస్తుంది. మీలో ఎంతమందికి నెయ్యి కాసిన తర్వాత లాస్ట్లో ఆ పిప్పి ఏదైతే ఉంటుందో బ్రౌన్ కలర్లో, అది ఎంతమందికి ఇష్టం ఖచ్చితంగా కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. దాంట్లో కాస్త రాగిపిండి వేసుకొని బెల్లం వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. నేను దానికోసమే నెయ్యి నేను వచ్చేటప్పుడు నేను వచ్చిన తర్వాత కాయి అని చెప్తూ ఉంటాను మా అమ్మకి. ఇంకొకటి ఏంటంటే నాకు ఆ నెయ్యి కాసే ప్రాసెస్ కూడా చాలా ఇష్టం. అలా బటర్ తీసుకొని బాల్స్ లాగా వస్తూ ఉంటే వాటర్ లేసి కడిగి మొత్తం కాయడం కూడా ఆ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తాను. సో ఇక్కడ నేనే చేస్తాను అనేసి మా అమ్మ దగ్గర తీసుకొని నేనే ఇలా ఆ బటర్ని అంతా వాటర్లో అంటే కూల్ వాటర్లో వేసి కడిగితేనే ఇలా బాల్ షేప్లో వస్తుంది. చాలా బాగుంటుంది ఆ ప్రాసెస్ కూడా, నాకు బాగా ఎంజాయ్ చేస్తూ చేశాను ఆ రోజు. సో నెయ్యి కాసేసిన తర్వాత లాస్ట్లో అది ఏదైతే ఉంటుందో దాంట్లో కొంతమంది రైస్ కూడా వేసుకొని కలుపుకొని తింటారు. రైస్ వేసుకున్నా బాగుంటుంది, బట్ నేనైతే రాగి పిండి వేసుకొని బెల్లం వేసుకొని కలుపుకొని తింటాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయకపోతే కొంతమంది పడేస్తూ ఉంటారు, అలా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా. ఇంకొక టిప్ ఏంటంటే దీన్ని ఐస్ వాటర్లో వేసుకుంటే బాగా వెన్న అయితే వస్తుందని చెప్పాను కదా. గ్రైండ్ చేసేటప్పుడు కూడా ఐస్ క్యూబ్స్ వేసుకోండి మిక్సీ పట్టేటప్పుడు, అప్పుడు కూడా వెన్న బాగా పైకి తేలుతుంది. లేదు అన్నప్పుడు మీ గ్రైండ్ మిక్సీ పట్టేసిన తర్వాత ఆ మిక్సీ బౌల్ అలా తీసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా ఆ వెన్న అయితే ఎక్స్ట్రాక్ట్ అయిపోతుంది. ఇంకొక టిప్ ఏంటంటే మీరు ఎప్పుడు నెయ్యి కాసినా కూడా మార్నింగ్స్ కానీ నైట్లో ఈవినింగ్ కానీ అలా కాస్తే వెన్న అనేది చాలా బాగా వస్తుంది. సో ఇది ఎప్పుడైనా చేసేటప్పుడు నెయ్యి కాసేటప్పుడు ఫాలో అవ్వండి. అండ్ ఇంకొక టిప్ ఏంటంటే ఆ నెయ్యి మంచి అరోమా రావాలి అంటే కాసి ఇంకా ఆపేటప్పుడు దాంట్లో మునగాకు కానీ కరివేపాకు ఏదో ఒకటి వేస్తాం కదా, దాంతోపాటు కొద్దిగా ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు మజ్జిగ వేస్తే కూడా.
మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. ఈసారి నెయ్యి కాసేటప్పుడు ఒకసారి ట్రై చేయండి. మునగాకు కరివేపాకు వేసినప్పుడు దాంతోపాటు కొంచెం బటర్ మిల్క్ కూడా యాడ్ చేయండి. జస్ట్ ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్స్ మాత్రమే. మీరు నెయ్యి కాకుండా బటర్ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే, అంటే బయట మనకు మార్కెట్లో దొరుకుతుంది కదా సాల్టెడ్ బటర్ అని, అన్సాల్టెడ్ బటర్ అని, సో దాన్ని కూడా ఇంట్లోనే మనమైతే ప్రిపేర్ చేసుకోవచ్చు. దాన్ని ఎలా చేసుకోవచ్చు అంటే, మీకు సాల్టెడ్ బటర్ కావాలి అంటే ఈ స్టేజ్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని, బయట మార్కెట్లో ఉన్న కలర్ కావాలి అంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని ఫ్రీజ్ చేసుకుంటే బటర్ అయితే రెడీ అయిపోతుంది. మనకి మీకు సాల్ట్ అవసరం లేదు అనుకుంటే అలానే కొంచెం పసుపు యాడ్ చేసుకొని ఫ్రీజ్ చేసుకుంటే బటర్ కూడా రెడీ అయిపోతుంది. సో ఇంట్లోనే చేసుకొని, మామూలుగా కొంతమంది పాల మీగడ తీసి స్టోర్ చేసి అయితే నెయ్యి కాస్తూ ఉంటారు. అమ్మ అయితే పెరుగు మీద మీగడ ఫామ్ అవుతుంది కదా, దాంతో అయితే కాస్తూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. సో ఏదైతే వెన్న ఎక్స్ట్రాక్ట్ అయిపోతుందో దాని తర్వాత ఆ బటర్ మిల్క్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే పడేయకుండా దాన్ని కూడా తీసుకుంటాము. చాలా మంచిదని, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి గోరింటాకు ఇష్టమో కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నార్మల్ కోన్ పెట్టుకోవడం కన్నా గోరింటాకు పెట్టుకోవడమే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. బట్ నాకైతే అసలు కుదరదు పిల్లల్ని పెట్టుకొని ఇంటి దగ్గర పెట్టుకోవడానికి. ఇలా ఎప్పుడైనా ఊరు వెళ్ళినప్పుడు అమ్మని అడుగుతూ ఉంటాను. బట్ ఆ సారి నేనైతే అడగలేదు. అమ్మే ఆకు తీసుకొచ్చి నూరి పెట్టునింది. సో ఇంకా పెట్టుకోవడం కుదరదేమో అనుకున్నాను. ఎందుకంటే చెర్రీ పడుకున్నప్పుడు నేను తనతో పాటు పడుకోవాలి, పక్కన లేకపోతే అస్సలు పడుకోడు. సో ఇంకెలానో ఒకలాగా ఆ రోజు ఆ అమ్మ చేతికి కాళ్ళకు కూడా ఇలా అయితే అరేంజ్ చేసి మొత్తం పూస్తూ ఉంది, పెట్టుకో బాగుంటుంది అని. లాస్ట్ మినిట్లో అయితే పెట్టుకున్నాను. ఎందుకంటే ఆ చెర్రీ పడుకున్నప్పుడు తనతో పాటే పడుకోవాలని చెప్పాను కదా, అప్పటికే కొద్దిసేపు పడుకొని లేచేశాడు. ఇంకా తప్పక ఒక పదహైదు నిమిషాలు పెట్టుకుని అయితే కడిగేశాను. అప్పటికి చాలా బాగా పండింది. మీలో ఎంతమందికి కోన్తో కంపేర్ చేస్తే గోరింటాకు ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చిన్నప్పటి నుంచి ఇదే డిజైన్ పెట్టేదమ్మా. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.